అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, తండ్రి శ్రీమతమును అనుసరిస్తూ స్వయాన్ని అలంకరించుకోవాలి. పరచింతన చేస్తూ మన అలంకారాన్ని పాడు చేసుకోకూడదు, సమయాన్ని వృధా చేయకూడదు. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైనా మనము తండ్రి కంటే చురుకైన ఇంద్రజాలికులము ఎలా? ఇక్కడ మనము కూర్చుంటూ కూర్చుంటూనే లక్ష్మీనారాయణల వలె అలంకరించుకుంటున్నాము. ఇక్కడ కూర్చొని తమను తాము పరివర్తన చేసుకుంటున్నాము. ఇది కూడా ఇంద్రజాలమే. కేవలం తండ్రిని స్మృతి చేయడం వలన మన శృంగారం జరిగిపోతుంది. కాళ్ళు చేతులు కదిలించే పని కూడా లేదు. కేవలం ఆలోచన చేసే విషయము. యోగ బలము ద్వారా మీరు శుభ్రంగా, స్వచ్ఛంగా, శోభాయమానంగా అవుతారు. మన ఆత్మ మరియు శరీరం రెండూ కంచనంగా అవుతాయి. ఇది కూడా అద్భుతమే కదా. ఆత్మిక ఇంద్రజాలికుడు కూర్చుని తండ్రి కంటే చురుకైన ఇంద్రజాలికులైన తన ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మనం ఇక్కడ ఏం చేస్తున్నాము? ఇక్కడ కూర్చొని ఉన్న ఎలాంటి కదలిక లేదు. అరే చింటూ, పరచింతన మొదలైన వాటిలో మన సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. చాలామంది వృధా చేస్తూ ఉంటారు. మీరు కేవలం నేను ఏమి చేస్తున్నాను అన్నది స్వయాన్ని పరిశీలించుకోవాలి అని తండ్రి పిల్లలకు తెలుపుతున్నారు. చాలా చిన్న ఉపాయం తెలిపించారు. మన్మనాభవ అనే పదం ఒక్కటే చాలు. మనం ఎక్కడ కూర్చున్నా మన బుద్ధికి సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో తెలుసు. మనం ఇప్పుడు మళ్ళీ విశ్వమంతటిని అలంకరిస్తున్నాము. మనము ఎంతో పదమాపదం భాగ్యశాలురు. మనం ఇక్కడ కూర్చొని ఉంటే ఎంత గొప్ప కార్యం చేస్తున్నారు. కాళ్ళు చేతులు కదిలించే పని కూడా లేదు. కేవలం ఆలోచించవలసిన విషయం. మేము ఇక్కడ కూర్చొని విశ్వాన్ని అత్యుత్తమంగా అలంకరిస్తున్నామని అంటారు. మన్మనాభవ మంత్రం ఎంత గొప్పది. ఈ యోగము ద్వారానే మీరు చేసిన పాపాలు భస్మమవుతాయి. మనము స్వచ్ఛంగా అవుతూ అవుతూ మళ్ళీ ఎంతో శోభాయమానము అవుతాము. ఇప్పుడు ఆత్మ పతితమైనందున శారీరక స్థితి కూడా ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మన ఆత్మ శరీరము కాంచనంగా అవుతాయి. ఇది అద్భుతం కదా. కావున స్వయాన్ని ఇలా అలంకరించుకోవాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. తండ్రి అందరికీ ఒకే మార్గమును తెలుపుతారు. తండ్రి మరియు ఆస్తి. కేవలం తండ్రిని స్మృతి చేస్తే విషయము ఒక్కటే. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ అలంకారము పూర్తిగా మారిపోతుంది. అన్న, ఇప్పుడు మనము ఒకే పదముతో తండ్రిని స్మృతి చేయడం ద్వారా మన అలంకారం జరుగుతుంది. మనకు ఎంత బాగా అర్థం చేయించి తాజాగా చేస్తారు. ఇక్కడ కూర్చొని మనం ఏం చేస్తాము? స్మృతి యాత్రలో కూర్చుని ఉన్నారు. ఒకవేళ ఎవరి ఆలోచనలైనా మరెటు పైనైనా ఉంటే సింగారము జరగదు. మనము అలంకరించబడి ఉంటే ఇతరులకు కూడా మార్గమును తెలపాలి. ఇలా అలంకరించేందుకే తండ్రి వస్తారు. శివబాబా మనము ఎంత అద్భుతం చేస్తారు. మీరు మనుషులను ఎంత బాగా అలంకరిస్తారు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ స్వయాన్ని అలంకరించుకోవాలి. కొందరైతే స్వయాన్ని అలంకరించుకొని ఇతరులను కూడా అలంకరిస్తారు. కొందరైతే స్వయాన్ని అలంకరించుకోరు, ఇతరుల అలంకారాన్ని కూడా పాడు చేస్తూ ఉంటారు. వ్యర్థమైన మాటలు వినిపించి వారి స్థితిని కూడా క్రిందకి తెస్తారు. స్వయం అలంకారం నుండి దూరం అవుతారు, ఇతరుల అలంకారమును కూడా నిలిపివేస్తారు. తండ్రి ఎటువంటి యుక్తులను తెలుపుతారో బాగా ఆలోచించండి. భక్తి మార్గంలోని శాస్త్రాలను చదవడం వలన ఈ ఉపాయాలు రావు. శాస్త్రాలైతే భక్తి మార్గంలోనివి. శాస్త్రాలను మనం ఎందుకు నమ్మరని మిమ్మల్ని అడుగుతారు. మేము అన్నీ ఒప్పుకుంటాము, అర్ధకల్పం భక్తి చేశామని చెప్పండి. శాస్త్రాలను చదివాము, ఎందుకు నమ్మము? రాత్రి పగలుకు ఉన్నప్పుడు తప్పకుండా రెండింటినీ ఒప్పుకుంటారు కదా. ఇది బేహద్ పగలు మరియు రాత్రి. నీవు బ్రతికి ఉండేది కేవలం ఈ రోజు మాత్రమే అన్నట్టు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఫలితాన్ని మాత్రం భగవంతుడికి వదిలే. అప్పుడు ప్రపంచంలోనే ఏ బాధ నీ దరిచేరదు. తండ్రి ఒక్క పదమునే వినిపిస్తారు. గొప్ప గొప్ప వ్యక్తులు ఎక్కువగా మాట్లాడరు. తండ్రి అయితే ఒక్క క్షణంలో జీవన్ముక్తికి వెళ్లే మార్గమును తెలుపుతారు. వీరు ఉన్నతమైన సింగారము కలవారు కనుక వారి చిత్రాలే ఉన్నాయి. వారిని చాలా పూజిస్తారు. ఎంత గొప్ప వ్యక్తులుగా ఉంటారో అంత పెద్ద మందిరాలను నిర్మిస్తారు. చాలా బాగా అలంకరిస్తారు. ఇంతకు ముందు దేవతల చిత్రాలకు వజ్రాల హారాలను ధరింపచేసేవారు. బాబాకైతే అనుభవం ఉంది కదా. బాబాయే స్వయంగా వజ్రాల హారము లక్ష్మీనారాయణల కొరకు తయారు చేయించారు. వాస్తవానికి అక్కడ వారు ధరించే హారాలను ఇక్కడ ఎవ్వరూ తయారు చేయలేరు. మనమిప్పుడు నంబర్ వారు పురుషార్థానుసారంగా తయారు చేస్తున్నారు. కావున తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకండి, ఇతరుల సమయాన్ని కూడా వృధా చేయకండి. తండ్రి చాలా సహజమైన యుక్తిని తెలుపుతారు. తండ్రిని స్మృతి చేస్తే పాపాలన్నీ నశిస్తాయి. స్మృతి చేయకుండా ఇంత బాగా అలంకరించుకోలేరు. మీరు ఇలా అయ్యేవారు కదా. దైవీ స్వభావాన్ని ధారణ చేయాలి. ఇందులో చెప్పే అవసరం కూడా లేదు. కానీ రాతి బుద్ధిగా ఉన్నందువలన అన్ని విషయాలు అర్థం చేయించవలసి ఉంటుంది. చక్రవర్తి రాజులుగా అవ్వాలంటే చక్రమును తిప్పుతూ ఉండాలి. భలే గృహస్థ వ్యవహారంలో ఉండాలి. ఇందులో బుద్ధితో పని చేయాల్సి ఉంటుంది. ఆత్మలోనే మనసు బుద్ధి ఉన్నాయి. మనం ఇక్కడ బయట చిక్కులు వ్యాపారాదులు ఏవీ లేవు. స్వయాన్ని అలంకరించుకునేందుకు, తాజాగా అయ్యేందుకు మనము ఇక్కడకు వస్తాము. తండ్రి అందరినీ ఒకే విధంగా చదివిస్తారు. ఇక్కడ తండ్రి ఎదురుగా కూర్చొని కొత్త కొత్త పాయింట్లు వినేందుకు తండ్రి వద్దకు వస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్తే విన్నవన్నీ వెలుపలికి వెళ్ళిపోతాయి. ఇక్కడి నుండి బయటకు వెళ్ళగానే జోల కత్తిరించబడుతుంది. అంటే విన్నవన్నీ బుద్ధి నుండి ఖాళీ అయిపోతాయి. విన్నదానిని గురించి మనన చింతన చెయ్యరు. ఇక్కడ మీ కొరకు ఏకాంత స్థానాలు కూడా చాలా ఉన్నాయి. బయట అయితే నల్లులు తిరుగుతూ ఉంటాయి. ఒకరిని ఒకరు చంపుకుంటూ రక్తము పీల్చి తాగుతూ ఉంటారు.
శరీర శుభ్రత చాలా అవసరం. ఎందుకనగా నిద్రలో కళ్ళకు కనురెప్పలు ఎంత అవసరమో అంటే మనలో ఉన్న మలినాలు తొలగించుకోవడం ప్రతిరోజు చేయాలి. అది మన మనసుకు ఎంతో ప్రశాంతత కలిగిస్తుంది అని గ్రహించాలి. అరే చింటూ, బాబా చెప్తున్నారు, ఇప్పుడు ఈ సమయము చాలా విలువైనది, దీనిని వృధా చేయకండి. స్వయాన్ని అలంకరించుకునేందుకు చాలా యుక్తులు లభించాయి. నేను అందరినీ ఉద్ధరించేందుకు వస్తాను. మీకు విశ్వచక్రవర్తి పదవిని ఇచ్చేందుకు వచ్చాను. కావున ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. సమయాన్ని వృధా చేయకండి. పని పాటలు చేస్తున్న తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. పరంపిత పరమాత్ముడైన ఒక ప్రియునికి ఇంతమంది ఆత్మలు ప్రేయసులుగా ఉన్నారు. దైహిక కథలు మొదలైనవైతే మీరు చాలా వింటూ వచ్చారు. అవన్నీ మర్చిపోండి అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. మేము మీ వారిగానే ఉంటామని భక్తి మార్గంలో నన్ను స్మృతి చేశారు. ప్రతిజ్ఞ కూడా చేశారు. అనేక మంది ప్రేయసులకు ప్రియుడు ఒకరే. భక్తి మార్గంలో బ్రహ్మలో లీనమైపోతామని చెప్తారు. ఇవన్నీ వ్యర్థ మాటలు. ఒక్క మనిషి కూడా మోక్షమును పొందలేరు. ఇది అనాది డ్రామా. ఎంతోమంది పాత్రధారులు ఉన్నారు. ఇందులో ఏ మాత్రము తేడా ఏర్పడచాలదు. కేవలం ఒక్క అలఫ్ను స్మృతి చేస్తే మీకు అలంకారము జరుగుతుంది. తండ్రి చెప్తారు, మీరిప్పుడు ఈ విధంగా అవుతున్నారు. అనేక సార్లు మనము ఈ విధంగా అలంకరించుకున్నామని మీకు స్మృతిలోకి వస్తుంది. బాబా కల్ప కల్పము మీరు వస్తారు, మేము మీరు చెప్పిందే వింటాము. ఇవి ఎంత గుహ్యమైన విషయాలు. బాబా ఎంతో మంచి యుక్తిని తెలిపించారు. అన్న, ఇప్పుడు మన 84 జన్మల పాత్ర పూర్తి అవుతుంది. ఈ పాత శరీరాన్ని ఇప్పుడు వదిలిపెట్టాలి. డ్రామా ఎలా తయారైందో చూడాలి. నెంబర్ వారు పురుషార్థానుసారంగా మనకు తెలుసు. ప్రపంచంలో ఎవరు ఏమీ అర్థం చేసుకోరు. మనము తండ్రి మతమును అనుసరిస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. శ్రీమతానుసారం నడుచుకుంటే అలంకారము కూడా చాలా బాగుంది. ఒకరికొకరు ఉల్టా విషయాలు వినిపించి లేక విని తమ అలంకారాన్ని పాడు చేసుకుంటారు. ఇతరుల అలంకారాన్ని కూడా పాడు చేస్తారు. మనము ఇలాంటి అలంకార మూర్తులుగా ఎలా అవ్వాలనే తపన పిల్లలకు ఉండాలి. మిగిలినవన్నీ సరిగ్గా ఉన్నాయి. కేవలం పొట్ట కొరకు రొట్టె లభిస్తే చాలు. వాస్తవానికి పొట్ట ఎక్కువగా తినదు. మీరు భలే సన్యాసులే అయినా రాజయోగులు. అంత ఉన్నతమైన వారు కాదు, అంత నీచమైన వారు కాదు. భలే తినండి, కానీ అదే ఎక్కువగా అలవాటు పడరాదు. శివబాబా స్మృతి ఉందా? వారసత్వము గుర్తుందా? విశ్వరాజ్య అలంకారము గుర్తుందా అని ఒకరికొకరు గుర్తు చేసుకోవాలి. రోగాలకి భయపడి తినడం మానేస్తారు. రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు. కానీ దేవుడికి భయపడి పాపాలు మానరు. అరే చింటూ, తండ్రి ఇప్పుడు బ్రహ్మ ద్వారా మనలను దత్త తీసుకుంటారు. కావున వారిని తల్లి తండ్రి అని అంటాము. ఇది కూడా మనకు తెలుసు. తండ్రి రావడం చాలా ఖచ్చితంగా జరుగుతుంది. తండ్రి ఖచ్చితంగా సరి అయిన సమయంలో వస్తారు, వెళ్తారు. ప్రపంచం మార్పు అయితే జరగాల్సిందే. పిల్లలైనా మనకిప్పుడు తండ్రి ఎంత తెలివినిస్తారు. తండ్రి మతమును అనుసరించాలి. విద్యార్థులు చదివిన దానిని బుద్ధిలో ఉంచుకోవాలి. మనము కూడా ఈ సంస్కారమును తీసుకువెళ్తాము. తండ్రిలో ఏ విధంగా సంస్కారం ఉందో అలాగే ఆత్మలైన మనలో కూడా ఈ సంస్కారము నింపుకుంటాం. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు అదే పాత్ర పునరావృతమవుతుంది. నెంబర్ వారు పురుషార్థానుసారము వస్తాము. అలంకరించుకునేందుకు ఎంత పురుషార్థం చేశాను, సమయాన్ని ఎక్కడా వృధా చేయలేదు కదా అని మనసులో ప్రశ్నించుకోండి. బాబా హెచ్చరిస్తున్నారు, వ్యర్థమైన విషయాలలో ఎక్కడా సమయాన్ని వృధా చేయకండి. తండ్రి శ్రీమతమును గుర్తుంచుకోండి, మనుషుల మతమును అనుసరించకండి. మనము పాత ప్రపంచంలో ఉన్నామని మనకు తెలియదు. మరెలా ఉండేవారో తండ్రి తెలిపించారు. ఈ పాత ప్రపంచంలో ఎంత అపారమైన దుఃఖం ఉంది. ఈ పాత్ర కూడా డ్రామానుసారంగా లభించింది. డ్రామానుసారంగా అనేకనేక విఘ్నాలు కూడా వస్తాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలారా, ఇది జ్ఞానము మరియు భక్తిల ఆట, అద్భుతమైన డ్రామా. ఇంత చిన్న ఆత్మలో మొత్తం పాత్ర అంతా అవినాశిగా నిండి ఉంది. ఆ పాత్రను చేస్తూనే ఉంటుంది. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఇతర విషయాలన్నీ వదిలి మనము లక్ష్మీనారాయణల వలె అలంకారమూర్తులుగా ఎలా అవ్వాలని తపన ఉండాలి. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. శ్రీమతానుసారం నడుచుకొని మన్మనాభవ అనే తాళం చెవితో నా అలంకారాన్ని సరిచేసుకుంటున్నానా? ఉల్టా విషయాలను విని వినిపిస్తూ అలంకారం పాడు చేసుకోవడం లేదు కదా? పరస్పరం ప్రేమగా ఉంటున్నామా? విలువైన మా సమయాన్ని ఎక్కడా వృధా చేసుకోవడం లేదు కదా? దైవీ స్వభావాన్ని ధారణ చేశానా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. అరే చింటూ, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, వ్యర్థ సంకల్పాలు వచ్చేందుకు కారణం తెలుసుకొని వాటిని సమాప్తం చేసే సమాధాన స్వరూప భవ. వ్యర్థ సంకల్పాలు ఉత్పన్నమయ్యేందుకు ముఖ్యమైన రెండు కారణాలు అభిమానం, రెండు అవమానం. నాకు తక్కువ పదవి ఎందుకు ఇచ్చారు? నాకు కూడా ఈ పదవి ఉండాలి, నన్ను కూడా ముందుంచాలి. ఇందులో స్వయానికి అవమానంగానైనా భావిస్తారు, లేక అభిమానంలోనైనా వస్తారు. పేరులో, ప్రతిష్టలో, గౌరవంలో ముందుకు రావడంలో, సేవలో అభిమానం లేక అవమానాన్ని అనుభవం చేస్తారు. ఇదే వ్యర్థ సంకల్పాలు వచ్చేందుకు కారణం. ఈ కారణాన్ని తెలుసుకొని నివారణ చేయడమే సమాధాన స్వరూపంగా అవ్వడం. సైలెన్స్ శక్తి ద్వారా స్వీట్ హోమ్కు యాత్ర చేయడం చాలా సులభం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.